స్నేహితులారా, మీరు పిలుచుకునే దేవునికి వంశావళి ఉందా? ప్రాచీన గ్రంథాలలో పేర్కొన్న వ్యక్తులు మరియు ప్రదేశాలను గుర్తించి నిర్ధారించగలమా? అడిగినప్పుడు పుస్తకంలో ప్రస్తావించిన ఎవరైనా వ్యక్తి తాత పేరును చెప్పగలరా? ఆ పుస్తకంలో ప్రస్తావించిన వారు వారి వంశీయులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో చెప్పగలమా? మీ పుస్తకం ఒక నవల లేదా నిజ ఘటనల ఆధారమా? లోతుగా వెళ్లి సత్యాన్ని అన్వేషించి ఎవరిని పూజించాలో మన మనస్సాక్షిని అడుగుదాం. బైబిల్లో వంశావళి ఆదాము నుండి క్రీస్తు వరకు. బైబిల్ ఆదాము నుండి యేసు క్రీస్తు వరకు వంశావళిని ఖచ్చితంగా వివరించిందని, దేవుని పరిపాలనా ప్రణాళికను మరియు ఆయన వాగ్దానాల నెరవేరుటను ప్రదర్శిస్తుంది. ఈ వంశావళి ఆదికాండము, వంశవృక్షములు, మత్తయి మరియు లూకా సువార్తలలో నమోదు చేయబడింది. ఆదాము నుండి నోవహు వరకు వంశావళి. ఆదికాండము ఐదులో ఆదాము నుండి నోహ వరకు వంశావళిని వివరించబడింది. అందులో షేత్, ఏనోష్, మతూసెలహ్ వంటి ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు. ఇది మనుషుల పాపం ఉన్నప్పటికీ దేవుని వంశవృక్ష నిరంతరతను మరియు నీటి మహాప్రళయం ద్వారా తీర్పును చూపిస్తుంది. నోవహు నుండి అబ్రహాము వరకు. ఆదికాండము పది మరియు పదకొండులో నోవహు కుమారులు షేమ్, హామ్, యాఫెత్ వంశావళిని వివరించబడింది. ముఖ్యంగా షేమ్ వంశావళి అబ్రహాము వరకు చేరుతుంది. అతనిని దేవుడు అనేక జనములకు తండ్రిగా పిలిచాడు. అబ్రహాము నుండి దావీదు వరకు. అబ్రహాము వంశావళి అతని కుమారుడు ఇస్సాక్, అతని కుమారుడు యాకోబు, ఇశ్రాయేలు ద్వారా యూదా వరకు కొనసాగి రాజు దావీదుకు చేరుతుంది. ఇది దేవుడు దావీదుతో చేసిన నిత్య రాజ్య వాగ్దానాన్ని నెరవేర్చింది. రెండు సమూయేలు ఏడు అధ్యాయం పన్నెండు నుండి పదహారు. దావీదు నుండి యేసు క్రీస్తు వరకు. మత్తయి ఒకటి మరియు లూకా మూడులో యేసు వంశావళిని వివరించబడింది. మత్తయి యేసు దత్తపుత్రుడైన యోసేపు ద్వారా చట్టపరమైన వంశావళిని మరియు లూకా మరియ ద్వారా జీవబాంధవ్య వంశావళిని చూపిస్తుంది. ఇది మెస్సయ్య దావీదు వంశంలో జన్మిస్తాడనే ప్రవచనాన్ని నెరవేర్చింది. యెషయా పదకొండు అధ్యాయం ఒకటి వచనం. ఇశ్రాయేలు యొక్క పన్నెండు తెగలు మరియు వాగ్దాన భూమి పంపిణీ. పన్నెండు తెగలు. యాకోబు కుమారులు రూబెన్, సిమియోన్, లేవి, యూదా, దాన్, నఫ్తాలి, గాద్, ఆసేరు, ఇస్సాకారు, జెబులూన్, యోసేపు, ఎఫ్రాయిం, మనష్షే ద్వారా బెన్యామీన్ నుంచి పన్నెండు తెగలు ఉద్భవించాయి. వాగ్దాన భూమి పంపిణీ. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీయులు కనానులో ప్రవేశించి భూమిని తెగల మధ్య విభజించారు. యెహోషువ పదమూడు నుండి పంతొమ్మిది. లేవి తెగకు భూమి అందించబడలేదు. వారికి నగరాలు మరియు ఇతర తెగల నుంచి దశమ భాగం ఇచ్చారు.
యోసేపు కుమారులు ఎఫ్రాయిం మరియు మనష్షేకు భూమి పంపిణీ చేయబడింది. చెదరగొట్టబడిన పది తెగలు. ఏడు వందల ఇరవై రెండులో అష్షూరీయులు ఉత్తర రాజ్యాన్ని ఇశ్రాయేలు జయించి తెగలను చెదరగొట్టారు. కొంతమంది తెగల అవశేషాలు ఎథియోపియా యూదులు, బీటా ఇశ్రాయేలు, బెనై ఇశ్రాయేలు భారతదేశంలో మరియు ఆఫ్ఘనిస్తాన్ పష్తూన్ తెగలలో కనిపిస్తాయి. రక్షణ మరియు పునరుద్ధరణ. యెహెజ్కేలు ముప్పై ఏడులో మెస్సయ్యా యుగంలో అన్ని తెగల పునర్మిలనం గురించి ప్రవచించబడింది. కొత్త ఒడంబడికలో యాకోబు ఒకటి అధ్యాయం ఒకటి మరియు ప్రకటన గ్రంథం ఏడు అధ్యాయంలో పన్నెండు తెగలు ప్రస్తావించబడినవి. దావీదు నుండి క్రీస్తు వరకు రాజుల వంశావళి. ఒకటి అబ్రహాము నుండి దావీదు వరకు ఇస్సాక్, యాకోబు, యూదా, పెరెజ్, హెజ్రోనా, రామ్, అమ్మీనాదాబు, నహ్షోను, సల్మోను, బోయాజు, ఓబెదు, ఇసాయి, దావీదు. రూతు నాలుగు అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై రెండు. రెండు దావీదు నుండి బబులోను చెరలోపాటు వరకు సొలొమోను, రెహోబాము, అబీయా, ఆసా, యెహోషాపాత్, యోరాము, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, మనష్షే, ఆమోను, యోషియా, యెహోన్యా. మత్తయి ఒకటి అధ్యాయం ఆరు నుండి పదకొండు. మూడు బబులోను చెరలోపాటు నుండి క్రీస్తు వరకు షెల్తీయేలు, జెరుబ్బాబేలు, అబీహూదు, ఎలియాకీము, అజోరు, సాదోకు, అఖీము, ఎలీహూదు, ఎలియాజరు, మత్తాను, యాకోబు, యోసేపు. మత్తయి ఒకటి అధ్యాయం పన్నెండు నుండి పదహారు. లూకా వంశావళి దావీదు కుమారుడు నాతాను ద్వారా మరియం వంశాన్ని చూపిస్తుంది. ముగింపు. ఆదం నుండి క్రీస్తు వరకు వంశావళి మరియు ఇశ్రాయేలు పన్నెండు తెగల చరిత్ర దేవుని నిత్య నిబంధనను నెరవేర్చిన విధానాన్ని చూపిస్తుంది. బైబిల్ వివరమైన వంశావళి రికార్డులు యేసు మెస్సయ్యా అధికారాన్ని నిరూపించడమే కాకుండా దేవుని ప్రజల ఐక్యత మరియు పునరుద్ధరణపై దృష్టి పెట్టాయి.